పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి వేడుకలు ఆదివారం వేములవాడ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ చౌక్లో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైన గొప్ప నాయకుడిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బుస్స దశరథం, పట్టణ సంఘం బిల్డింగ్ కమిటీ చైర్మన్ కట్కూరి శ్రీనివాస్, పట్టణ ఆర్యవైశ్య సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మద్ది సత్యనారాయణ, కొత్త అనిల్, ఉపాధ్యక్షులు వెంకటేశం, అదనపు కోశాధికారి Gunda Ashok, joint secretary Gajwada Mahesh, organising secretary Paidi Krishna, Sevadal committee అధ్యక్షులు యాద సంతోష్, గౌరవ అధ్యక్షులు నగుబోతు రవీందర్, కటకం జనార్దన్, బాసెట్టి రవీందర్, కటకం నాగరాజు, చకినాల అశోక్, శివసాయి, ఎరవెల్లి రాజశేఖర్, సెస్ మాజీ చైర్మన్ అల్లాడి రమేష్, ఐతా వెంకటేశ్వర్లు, వైశ్య నాయకులు ఎర్ర శ్రీనివాస్, కొమరవెల్లి శ్రీకాంత్, చేపూరి రమేష్, తమ్మిశెట్టి అశోక్, సిద్ధంశెట్టి సంతోష్, కటకం అశోక్, కాచం శ్రీనివాస్, నరాల సంపత్, దెబ్బటి శ్రీనివాస్, కటకం ఆంజనేయులు, విజయ్ బండవేణు, కటకం అనిల్, చేపూరి సురేష్, కొమరవెల్లి శివుడు, మంచాల రాజశేఖర్, మారుతి తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు అవోపా యూనిట్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు, బిల్డింగ్ కమిటీ చైర్మన్ మరియు మాజీ చైర్మన్ మరియు భాష అన్న నాయకులు, సోదరులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. ఘనంగా నివాళులు అర్పించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. పొట్టి శ్రీరాములు గారు నిస్వార్థంగా ఏ పార్టీ నాయకుడు కాకుండా మన భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు చాలా కృషి చేశారు. అమ నిరాన నిరాహార దీక్ష చేసి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చేయడానికి వారు వారి ద్వారా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయనట్టు వచ్చినట్టయితేనే వచ్చినందుకే మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పాటుకు మనకు మార్గం సుగమమైంది. కావున వారి సేవలను గుర్తించి ప్రభుత్వం కూడా ఇప్పటికీ ఆల్రెడీ తెలుగు విశ్వవిద్యాలయంకు పొట్టి శ్రీరాముల పేరు ఉన్నది, ఆ పేరును మారుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కావున ఆ పేరును మార్ ఆ పేరు మార్పును చేయకుండా ప్రభుత్వం కూడా చర్య తీసుకొని పొట్టి శ్రీరాములు గారి పేరు విశ్వవిద్యాలయానికి అలాగే ఉంచి కనీసం వేరే పేర్లు పెట్టకుండా ఉన్న వాటికి కూడా పేర్లు తొలగించకుండా ఉండాలి.
వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కొరకు నిరంతరం యాభై ఏడు రోజులు అమర నిరాహార దీక్ష చేపట్టి మరి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం కొరకు అనేక ఆయన తన ప్రాణాలే అర్పించడం జరిగింది. అది మనందరికీ తెలిసిందే. కానీ రానున్న జరిగిన కాలంలో వారి సేవలు, వారు చేసినటువంటి త్యాగాలు కొంతమంది మర్చిపోయి మరి వారి ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుకునేది ఏంటంటే, అయ్యా కొత్తవి పెట్టకున్నా సరే కానీ ఉన్న వాటిని తీసేయకుండా వారు చేసినట్టు సేవలను గుర్తించుకోవాలని చెప్పి మేము వేములవాడ వైశ్య సంఘం ద్వారా మేము కోరుకుంటున్నాం.
మరి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యావత్తు ప్రపంచంలోనే దేశంలోనే అమరజీవిగా పేరు గడించి నూట ఇరవై నాలుగు సంవత్సరాలు జరుపుతున్న సందర్భంలో కూడా యాభై నాలుగు రోజుల పాటు భాషా సంయుక్త రాష్ట్రాల కొరకు, telugu భాషా సంయుక్త రాష్ట్రాల కొరకు ఆనాడు ఆంధ్రప్రదేశ్ అవతరణ కొరకు మరి అమరజీవిగా యాభై నాలుగు రోజులు ఆ, అమర నిరాహార దీక్ష చేసి మరి అసూలు బాసినటువంటి మహానాయకుడు, గొప్ప నాయకుని యొక్క కార్యక్రమాన్ని ఈనాడు చేసుకోవడం నిజంగా మన వైశ్య జాతికే ఒక అదృష్టంగా భావిస్తూ, మరి ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు మరి ఈనాడు మరి telugu విశ్వవిద్యాలయానికి మరి పొట్టి శ్రీరాములు గారు పేరు పెట్టినటువంటి పొట్టి శ్రీరాములు గారు విశ్వ telugu విశ్వవిద్యాలయాన్ని.
సందర్భంగా విచ్చేసిన ఆర్యవైశ్య ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా వైశ్యులందరూ ఐక్యంగా ఉండాలని, ప్రతి విషయంలో ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు అందించి మంచి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాను.
ఉమ్మడి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నడే ఉన్నప్పుడే పేరు పెట్టారు. ఆ పేరును ఇప్పటి ప్రభుత్వం తొలగించి సురవరం ప్రతాప్ రెడ్డి పేరును పెట్టడాన్ని రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యాన ఖండిస్తున్నాము. ఈ అట్టి పొట్టి శ్రీరాములు పేరును అలాగే ఉంచాలని, సురవరం ప్రతాప్ రెడ్డి పేరును గౌరవించుకోవడం కోసం ఇంకో దానికి ఏదైనా పేరు పెట్టాలని ప్రభుత్వానికి రాజన్న సిరిసిల్ల జిల్లా ఆర్యవైశ్య మహాసభ సభ్య సందర్భంగా నిరసన తెలియజేస్తున్నా.